మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
Janasena అధినేత Pawan Kalyan పోటీ చేసే స్థానంపై ఉత్కంఠకు తెరపడింది. వచ్చే ఎన్నికల్లో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్న దానిపై రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా చర్చతో పాటు బెట్టింగులు కూడా సాగాయి. ముఖ్యంగా ఎంపీగా పోటీ చేస్తారా లేక ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా అనే దానిపై జన సైనికులతో పాటు రాష్ట్ర ప్రజానీకంలో చర్చ జరిగింది. అయితే ఈ ఉత్కంఠకు ఇప్పుడు తెరదించుతూ పిఠాపురం నుంచి అసెంబ్లీ బరిలో దిగనున్నట్లు ప్రకటించారు పవన్. గతంలో జరిగిన రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో గాజువాక, భీమవరం రెండు చోట్ల నుంచి పోటీ చేసిన పవన్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ విషయాన్ని తానే స్వయంగా ప్రకటించారు. మరి పిఠాపురంలో Pawan Kalyan కి కలిసొచ్చే అంశాలేంటి, ప్రతికూలంగా మారే అంశాలేంటి? ఈసారి పిఠాపురంలో పవన్ గెలుపు పక్కానా? Janasena అధినేత Pawan Kalyan పోటీపై క్లారిటీ వచ్చేసింది. పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో జనసేనాని పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు. అయితే ఎంపీగా కూడా పోటీ చేస్తారని పార్టీ వర్గాలు, అభిమానులు భావిస్తున్నారు. అయితే దానిపై Pawan Kalyan క్లారిటీ ఇచ్చారు. ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశం తనకు లేదని, ఒకవేళ పోటీ చేయాల్సి వస్తే పెద్దలను సంప్రదించిన తర్వాత నిర్ణయాన్ని ప్రకటిస్తానన్నారు. ఏపీ మొత్తం మీద కాపు ఓటర్లు ఎక్కువగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం. ఈ సామాజిక వర్గం ఓట్లు తొంభై వేలకు పైగా ఉన్నాయి. పిఠాపురం మున్సిపాలిటీ, గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాలు కలబోసిన ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓట్లు అత్యధికం. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ నుంచి వంగా గీత ప్రజారాజ్యం తరపున పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి విఎస్ఎన్ వర్మ కేవలం ఒక వెయ్యి ముప్పై ఆరు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం మూడో స్థానంలో నిలిచారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల విషయానికొస్తే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన V S N Varma Y S R Congress party అభ్యర్థి పెండెం దొరబాబుపై ఏకంగా నలభై ఏడు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిచారు. టీడీపీ అభ్యర్థికి కేవలం పదిహేను వేల నూట ఎనభై ఏడు ఓట్లొచ్చాయి. కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి దొరబాబు వర్మపై పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కాగా Janasena నుంచి పోటీ చేసింది నామమాత్రపు అభ్యర్థి అయినా ఓట్లు గణనీయంగానే రాబట్టారు. పిఠాపురం నియోజకవర్గంపై Janasena అధినేత దృష్టి కూడా సారించడంతో ఒక్కసారిగా ఈ నియోజకవర్గంపై అన్ని పార్టీల చూపు పడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena అధ్యక్షుడు Pawan Kalyan పోటీ చేసిన రెండు నియోజకవర్గాలు అంత అనుకూలం కాకపోవడంతో ప్రతికూల ఫలితాన్ని చవిచూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈసారి ఆ తప్పు జరగకుండా ఉండేందుకు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు పవన్. గత కొన్ని నెలలుగా పిఠాపురంలో ఉన్న ముఖ్య నేతలను తన నివాసానికి పిలిపించుకుని Pawan Kalyan వరుసగా సమావేశాలు నిర్వహించారు. పిఠాపురం ఇన్ఛార్జిగా ఉన్న తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పవన్ పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారోనని కాస్త ఆందోళన కూడా నెలకొంది. టీడీపీ వర్మ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే స్థానిక టీడీపీ క్యాడర్ కూడా జన సైనికులకు తోడైతే మాత్రం Pawan Kalyan విజయం సునాయాసమవుతుంది. అటు పిఠాపురంలో Pawan Kalyan విజయాన్ని అడ్డుకోవడానికి అధికార వైసీపీ అస్త్రశస్త్రాలను సిద్ధం చేస్తోంది. ప్రస్తుతం పిఠాపురంలో వైసీపీ ఎంపీ వంగా గీత పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. అయినప్పటికీ కాపు ఉద్యమ నేత ముద్రగడను పార్టీలోకి తెచ్చారు. ఆయన పోటీ చేయనప్పటికీ కాపు ఓట్లను చీల్చే వ్యూహంలో భాగంగా వైసీపీ ఎత్తులు వేస్తుంది. పిఠాపురం నుంచి పవన్ ను కదలనివ్వకుండా అక్కడికే పరిమితం చేసేలా వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. కాపుల్లోనే పవన్ పై వ్యతిరేకత వచ్చేలా వైసీపీ పావులు కదుపుతోంది. ఇప్పటికే పిఠాపురం స్థానిక పార్టీ నేతల నుంచి ఐప్యాక్ టీం అభిప్రాయ సేకరణ చేసినట్టు తెలుస్తోంది. పవన్ పోటీకి దిగితే వైసీపీ నుంచి ఎవరు సరైన అభ్యర్థి అవుతారనే అంశంపైన ఆరా తీస్తోంది. వంగా గీత పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ పవన్ పై పోటీ చేసేవాళ్లు అగ్రెసివ్ గా ఉండాలని లెక్కలు వేస్తోంది. ఈ క్రమంలో నియోజకవర్గంలో గట్టి పట్టున్న నేతలకు వైసీపీ గాలం వేస్తుంది. మొత్తంగా Pawan Kalyan అసెంబ్లీకి వెళ్లకుండా వైసీపీ అస్త్రశస్త్రాలను వాడబోతోంది. అయితే ఈసారి పిఠాపురంలో పవన్ గెలుపు ఖాయంగా చెప్తున్నారు జన సైనికులు. గతానికి ఇప్పటికీ చాలా తేడా ఉందని, ప్రస్తుతం పవన్ పన్నుతున్న వ్యూహాలే అందుకు నిదర్శనమని అంటున్నారు జన సైనికులు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.